B S C food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
దేవుణ్ణి ఏం కోరుకున్నావు?
ఎన్ని సంవత్సరాలైనా మీరే నా భర్తగా ఉండాలని కోరుకున్నాను.
అంటే సంవత్సరం సంవత్సరం మొగుడిని మార్చేస్తావా? Spelling mistake. ఎన్ని జన్మలకైనా అనాలి.
ఇది భక్తి ఫ్యామిలీ.
ఏమండి కాఫీ.
Thanks.
ఏమండి ఎన్నేళ్ళు ఎదురు చూసినా నా కడుపు పండటం లేదు. ఇట్టే పిల్లలు పుట్టించే స్పెషలిస్టు బెజవాడలో ఉన్నట్ట. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళొస్తానండి.
నోర్మి, ఆ డాక్టర్ నాకంటే మొనగాడా? ఇంకోసారి ట్రై చేస్తాను లేవే.
పదేళ్ళ నుంచి ట్రై చేస్తూనే ఉన్నావు.
ఇది రక్తి.
భాగ్యం భాగ్యం, ఇవాళ నేను గొప్ప పని చేసేసా.
మీరు రోజు గొప్ప పనులే చేస్తారు గాని ఇవాళ ఏం గొప్ప పని చేశారో చెప్పండి.
ఆ పక్కింటి రాయుడు గారికి మనకు పడదు కదా, వాళ్ళ ఆవిడ మేడ మీద ఒడియాలు ఆరబెట్టింది. మన కుక్కను ఊసుకోవాలి ఊసుకొని మొత్తం నాకేసింది.
అయ్యో ఏడ్చినట్టుంది. ఎండ బాగా తగులుతుందని వాళ్ళ మేడ మీద ఒడియాలు ఆరబెట్టింది నేనేనండి.
ఇది వేస్ట్. ఈ సైజ్కి ఎక్సర్సైజ్ ఏంటి?
Any problem?
No problem. నేను తల్లిని కాబోతున్నానండి.
వన్ ఇయర్ ట్రైనింగ్ లో ఉండి నిన్నేగా వచ్చాను, అదెలా సాధ్యం?
అంతా పైవాడి దయ.
నాకేం సంబంధం లేదండి.
అన్నం తెస్తుంది.
చల్లగా ఉండమ్మా.
అన్నం ఏంటమ్మా ఎలా చిమిడిపోయింది? మీరు గాను ఉండేరా నిన్న?
అవునయ్యా, అయ్యగారు ఊరెళ్ళారు.
అమ్మా, అయ్యగారి మాసిపోయిన చొక్కా ఉంటా ఒకటి అమ్మా. మళ్ళీ కొట్టేవాడన్నా.
అది లెసన్ నెంబర్ టూ. ముందు ఫుడ్ అడుక్కోవడం నేర్చుకో, ఆ తర్వాత గొడ్డ. రేయ్, సిలబస్ జాగ్రత్తగా ఫాలో అయ్యావా ఓకే, లేకపోతే నా ముష్టి కాలేజీ నుంచి డిబార్ చేస్తానేమనుకుంటున్నావా? పదా పక్కడికి వెళ్దాం. బాధమంటుంటే
అమ్మా, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాక ఏదన్నా పెట్టమ్మా.
పట్టుకొస్తున్నా.
ఒరే తమ్ముడు, కరెక్ట్ గా ఫాలో అవుతున్నావు. లైన్లో పడ్డావు.
అయిపోయింది, బిర్యానీ తెస్తుందేమో.
అడుగు.
ఏంటిది? ఏంటమ్మా ఏంటమ్మా ఇది?
ఎలకల మందు.
నడురా నడు.
ధర్మం చెయ్యండి బాబు.
బాబు
ఆడాళ్ళు ఎవరు లేరు, పైకి వెళ్ళు. రండి పైకి వెళ్దాం. ఆడాళ్ళు పైన ఉన్నారంట.
ఒరేయ్, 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 ఆగురా, ఆగు, ఆగా.
ఏంటంటే లాగేస్తున్నారా?
ఎక్కడికి రా పైకి ఎగేసుకుపోతున్నావు?
పైకి వెళ్ళమన్నాడు కదా.
పైకి వెళ్ళమంటే ఈ పైకి కాదు, పక్కింటికి. ఒరే, ముష్టి లాంగ్వేజ్ నువ్వు ఫాలో అవడానికి చాలా టైం పట్టేట్టుదిరా.
ఆ మీరంటే ముష్టిలో ముదిరిపోయారండి మరి.
యా.
సరే కానీ ఎదురింటికి వెళ్ళిపోదాం పదండి.
కొట్టనంటే రేయ్, ఎదురింట్లోకి కాదురా, ఎదురింటికి. అది ముష్టి భాష అంటే. నడు పక్కడికి వెళ్దాం.
అమ్మా, ఫ్రిడ్జ్ లో ఏమన్నా ఉంటే పెట్టు తల్లే, ఆకలేస్తుంది.
ఫ్రిడ్జ్ అంతా ఖాళీ, అలా ఎలవయ్యా.
ఫ్రిడ్జ్ ఖాళీగా ఉందమ్మా, అయితే ఈ బొచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టమ్మా, పొద్దున్నే వచ్చి తీసుకుని చల్లగా తింటాం.
ఏమ డెవలప్ అయిపోయావురా మా బుజ్జి.
మాకన్నే.
అమ్మా ధర్మం చేయి తల్లే.
ఇదిగో ముష్టపాయ్ ముష్టపాయ్, కంచాలన్నీ కడిగి తగలెట్టాక మా అత్త ఆడబిడ్డ తగలడ్డారు. నీ బొచ్చుల కొడు ఈ గిన్నెలో తగలై. ఏంటి అలా చూస్తావు? వెయ్యి రేపు అడ్జస్ట్ చేస్తాలేవయ్యా. వెయ్యి వెయ్యి తొందరగా వెయ్యి వయ్యా. బాయ్.
ఈ రివర్స్ ముస్టేడ్ గురువా.
ఈ టాపిక్ నీకు ఎయిత్ లెసన్ లో గాని రాదు. నువ్వు చాలా లేతమ్మా, ఇంకా నువ్వు అర్థం చేసుకోవడానికి చాలా టైం ఉంది. ఇంకా ఐదారు పాఠాలు ఉన్నాయి, పద వెళ్దాం.
ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా?
ఉంటారమ్మా, కలికాలం. రా, నువ్వు బాధపడకరా.
నేనండి గులానందం బిఏ కరస్పాండెన్స్. ఏంటండి మంచి బ్యాడ్ న్యూస్ విన్నాను.
బ్యాడ్ న్యూస్ అంటే?
అదేనండి, పాపం మీ ఆవిడ.
నేనే వదిలేశాను, నీకేంటి అబ్జెక్షన్?
ఊరుకుందరు, మీకు అంత సీన్ లేదంటగా. ఎక్కడ పడితే అక్కడ దీని గురించి పెద్ద డిస్కషన్.
వారిని ఎవరై? హలో,
నేనే సార్ గులానందం. కట్ అయింది.
ఐసి, మళ్ళీ కట్ అవుతుంది చూడు. అలా
అయ్యి బాబోయ్, మీరన్నట్టే భలే కట్ అయింది సార్. యాదవ్ ఫోన్. ఇప్పుడు ఎక్కడున్నావు?
వల్ల కట్లారా?
కరెక్టే, భలే చెప్పారు. మీ పొజిషన్లో ఎవరున్నా అక్కడ ఉన్నట్టే మరి.
Thanks. మీరు డయల్ చేసిన నంబర్ మరి ఒకసారి సరిచూసుకోండి. Please check the number you have dial. హార్ని. ఇది హలో,
మళ్ళీ నేనే సార్, ల్యాండ్ లైన్ ఎంగేజ్లో ఉంటాను.
నమస్తే Tata Cellular. The customer you have dial either turned off or out of calling area. Thank you.
ఆట కావాలా పాట కావాలా? రే అల్లుడు ఫోన్ రా.
ఎత్తు.
ఓకే. ఆట కావాలా పాట కావాలా అచ్చమైన. హలో,
ఏది ఏమైనా మీ ఆవిడ ఇలా మీకు హ్యాండ్ ఇవ్వటం వెరీ బ్యాడ్ సార్.
మాయావిడ
లేకపోతే మా ఆవిడ.
అల్లుడు కొంప ములిగింది. నేను వదిలేసిన మీ అత్తయ్య కూడా ఎవరో సెటప్ చేసుకుందంట.
ఈ ఫోన్ నాకు.
ఓహో,
రాంగ్ నంబర్, లైన్లన్నీ బిజీగా ఉన్నాయి. Please dial after some time, that means one year.
అమ్మా అమ్మా అమ్మ,
మళ్ళీ చేస్తాడే వీడు. పొద్దునుంచి ఇదే మెంటల్ టెన్షన్ మా చంపేస్తున్నాడు.
కళ్ళు దాగిన కోతులా నువ్వు గెంతినప్పుడు అనుకున్నాను ఇదా గులానందం గారి దెబ్బే అని. అయినా పర్సనల్ ప్రాబ్లమ్స్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవడం మంచిది కాదు. నీ బాధల్లో పడు.
సార్,
ఇక్కడ కూడా వచ్చేసావా? సార్, ఫోన్లన్నీ బిజీగా ఉన్నాయని డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాను. చెప్పండి సార్, అసలు మీ ఆవిడ ఎందుకు ఇలా చేసింది చెప్పండి.
ఎవరే నీకేంటా అంత ఇంట్రెస్ట్? నా పిల్ల దానిష్టం, దాని ఇష్టం వచ్చినట్టు తెలిసిపోద్ది. మధ్యలో నీకేంటా కష్టం?
మరి అదే, నా పిల్లం కూడా ఇలాగే ఎవరితో లేచిపోయింది, అందుకే కూడా.
అల్లుడు, ఈమెయిల్లో కూడా నీకు సానుభూతి సంకేతాలు వచ్చేస్తున్నాయి. అంటే వరల్డ్ వైడ్ పబ్లిసిటీ స్టార్టింగ్ అయిపోయింది అనమాట.
అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు.
ఒరే గులానందం, నీకు దండం పెడతారా? నా కష్టం ఏదో నేను పడతాను రా, నన్ను వదిలేరా, నీకు దండం పెడతాను రే, నీ దండం పెడతాను రే.
ఇప్పుడే అందిన వార్త, భాగ్యనగర్ జన్మభూమి కాలనీలో ఓ అసాధారణ సంఘటన చోటు చేసుకుంది. అమెరికా పిచ్చితో భార్యను హింసించి విడాకులిచ్చిన ఓ భర్త ఆమె వేరే వ్యక్తిని పెళ్లాడి ఎదురింట్లోనే కాపురం పెట్టడంతో సహించలేక ఆమెను
కమ్యూనికేషన్ ఎంత ఈజీ అయిపోయింది అల్లుడు, ఈ పాడి వరల్డ్ అంతా కవర్ అయిపోయి ఉంటుంది.
దీన్ని
బలాత్కరించబోయినట్టు తెలిసింది. వివరాల్లోకి వెళ్తే ఆ భర్త పేరు అవతార్ల వీరవెంకట
ఇదేంటి ఆగదు?
అది సెల్ ఫోను, ఇది రిమోట్.
శంకర్రావు అలియాస్ శంకర్. చెల్లి జ్యోతిలక్ష్మిలతో కలిసి భార్య క్రాంతి.
అమ్మ చూడు, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జూలై సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది, పరువు అంతా గంగలో కలిసిపోయిందిరా.
ఉంటే కదా కలిసిపోవడానికి.
దీనికి ఏదైనా మార్గం చూడరా తమ్ముడు, నా కాళ్ళు ఆడడం లేదు, అందరూ గొంగళ పురుగును చూసినట్టు చూస్తున్నారా.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా? శంకర్ గారు ఎక్కడా? అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు. కంగ్రాచులేషన్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
చెప్పించాలు.
అబ్బో,
నిన్న అసలు ఎవరే?
అదేంటండి బాబు అలా కోపడతారు? All centres full discussions, news paper లో వాల్ పోస్టర్లు, పబ్లిసిటీ అదిరిపోతుందండి బాబు. ఆఫీసు ఆపుకోలేక వచ్చేసానండి బాబు, వచ్చేసాను. Hello, really? అయ్యి బాబు, ఎంత ఆనందమైన వారు చెప్పావు నువ్వు. నువ్వు పెట్టి నేను తర్వాత చేస్తాను. ఫ్లాష్ న్యూస్ మీ పోస్టర్ మీద ఇప్పుడే పడిందట. పేడబుద్ద. అదిగో చూసారా, నా ఒక్క మాటకే మీరు అంత రియాక్ట్ అయిపోతే మీరు ఈదిలోకి వెళ్ళారనుకోండి, మీ బతుకు ఎర్రగడ్డే.
అంటే పిచ్చి హాస్పిటలేదా?
వాడందో.
అయ్యి బాబు, అన్ని భలే అర్థం చేసుకుంటారండి మీరు.
సరే
ఆ వెళ్ళిపోయాం.
నన్ను ప్రశ్న ఏమంటారా మిస్టర్ శంకర్?
వేసుకో, ఒకటి కాదు వంద వేసుకో.
ఏ ఆర్దాన్ని ముట్టుకొని మగాన్ని మాత్రమే చేసుకోవాలని ఏ ఆర్దైనా కోరుకుంటుంది. మరి సంవత్సరం పాటు ఆ క్రాంతితో
అస్సలు తాకలేదు, హండ్రెడ్ పర్సెంట్ అన్టచబిలిటీ. కావాలంటే మా మాయన అడుగు.
నాకు బిట్ట పెట్టరా బాబు.
Thanks. Confirm అయిపోయింది డాడీ.
ఏంటది?
మాకొచ్చిన ఇన్ఫర్మేషన్. అంత అందమైన అమ్మాయితో వన్ ఇయర్ కాపురం చేసి కూడా ఒక్కసారి టచ్ చేయలేదంటే డౌట్ లేదు, నువ్వు మగాడివి కాదు.
Sorry, no match fixing.